Hi friends, welcome back to Pallavi's Yummy Kitchen. ఈరోజు మనం చేయబోయే రెసిపీ కార్తీక మాసం స్పెషల్ ఉల్లిపాయ వెల్లుల్లి యాడ్ చేయకుండా హెల్తీ మరియు టేస్టీ బీట్రూట్ ఫ్రై సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఇది పూరీలోకి, చపాతీలోకి, రైస్లోకి, వేటిలోకైనా పర్ఫెక్ట్ కాంబినేషన్ అండి. అంతేకాదండి, పిల్లల లంచ్ బాక్స్లోకి యాప్ట్ రెసిపీ. ప్రిపరేషన్ ప్రాసెస్ కూడా చాలా సింపుల్. ముందుగా నేను ఇక్కడ ఒక పావు కిలో బీట్రూట్ని తీసుకున్నానండి. వీటిని ఇప్పుడు చక్కగా పీల్ చేసుకోవాలి. ఇలా అన్నింటినీ చక్కగా పీల్ చేసేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ చక్కగా శుభ్రం చేసేసుకుందాం. ఇలా శుభ్రం చేసుకున్న బీట్రూట్స్ని కట్ చేసేసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. అన్నింటినీ ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండి పెట్టుకోవాలి. బాండి వేడయ్యాక కూరకి సరిపడా ఆయిల్ పోసుకొని అందులో ఆవాలు, జీలకర్ర యాడ్ చేసేసుకోవాలి. ఇవి కాసింత వేగాక పచ్చిమిర్చి, కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. ఇవి కాసేపు వేడగాక శనగపప్పు, మినపప్పు ఒక రెండు రెండు స్పూన్ల చొప్పున యాడ్ చేసుకోవాలి. వీటన్నింటినీ నూనెలో బాగా ఫ్రై అవనిద్దాం. ఇప్పుడు ఇందులో ఒక చెంచాడు పసుపును కూడా యాడ్ చేసుకున్నానండి. తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీట్రూట్ ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలి. వీటన్నింటినీ నూనెలో కలిసే విధంగా చక్కగా కలిపేసుకోవాలి. పోపు మొత్తం బీట్రూట్ ముక్కలకి పట్టేట్టుగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్నాక మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు ఉడకనిద్దాం. బీట్రూట్ ముక్కలు కాసేపు మగ్గాలి. చూసారు కదా, కాసింత మగ్గాయి. ఇప్పుడు ఇందులో కూరకు సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని అన్నింటినీ చక్కగా కలిపేసుకొని కాసేపు మూత పెట్టి ఉడకనిద్దాం.
బీట్రూట్ ముక్కలు చూసారు కదా, ఉప్పు వేశాక నీళ్ళు ఊరాయి. నీళ్ళు మొత్తం ఇంకే వరకు కాసేపు బాయిల్ చేసుకుందాం. బీట్రూట్ ముక్కలు చక్కగా ఉడికిపోయాయి, పొడి పొడిలాడుతున్నాయి కూడా. ఇప్పుడు ఇందులో ఒక చెంచాడు ధనియాల పొడి, ఒక రెండు చెంచాల ఎండు కొబ్బరి పొడిని కూడా యాడ్ చేసుకొని కాసేపు మగ్గనిద్దాం. ఇవన్నీ ఫ్రై అయ్యాక స్టవ్ కట్టేసి డిష్ అవుట్ చేసుకోవడమే. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి వేసుకొని సర్వ్ చేసుకోవడమే. టేస్టీ టేస్టీ బీట్రూట్ ఫ్రై చూసారు కదా ఎంత ఈజీయో ప్రిపరేషన్. టైం కూడా ఎక్కువ పట్టదండి, పది పదిహేను నిమిషాల్లో ప్రిపేర్ అయిపోతుంది. పిల్లల లంచ్ బాక్స్లోకి చాలా యాప్ట్ రెసిపీ. టేస్ట్ మాత్రం అద్దిరిపోయిందండి. ఇందులో కాసింత రైస్ వేసి కలిపి పిల్లలకి లంచ్ బాక్స్ కట్టించేయచ్చు. ఇంకెందుకండి ఆలస్యం, ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ గైస్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Bye, see you in the next vlog.